Welcome to Mahatma TV. హిందూపురంలో MLA Balakrishna అండతో ఆయన పిఏల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మద్యం మాఫియా నడుస్తోందని, లక్షలకు లక్షలు చేతులు మారుతున్నాయని సంచలన ఆరోపణలు చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దీపికా వేణురెడ్డి. పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో దీపిక పలు ఆరోపణలు చేశారు.
నియోజకవర్గంలో జరుగుతున్న మద్యం కల్లు మాఫియాలో ఎమ్మెల్యే బాలకృష్ణకు ముడుపులు అందుతున్నాయని ఆమె ఆరోపించారు. ముడుపుల్లో బాలకృష్ణ పిఏలకు సైతం కూడా వాటాలు ఉన్నాయన్నది జగమెరగని సత్యమని దీపిక విమర్శించారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఒక దుకాణానికి లైసెన్స్ పొంది 2-3 చోట్ల అక్రమంగా అదనపు దుకాణాలు నిర్వహిస్తున్నారన్నారు. అయ్యా బాలకృష్ణ గారు, నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి పంచాయతీ, ప్రతి గ్రామం, ప్రతి వార్డులోనూ 2-3 చొప్పున బెల్ట్ షాపులు ఉన్న విషయం మీకు తెలియదా అని ఆమె ప్రశ్నించారు. స్వయానా ముఖ్యమంత్రి గారే ఎక్కడైనా బెల్ట్ షాప్స్ నిర్వహిస్తే 5 లక్షల జరిమానా విధిస్తామని అధికారికంగా ప్రకటిస్తే దాన్ని మీరు తుంగలో తొక్కి ఈ నియోజకవర్గంలో మీ అనుచరుల ద్వారా బెల్ట్ షాపులను నడపడం సరైన పద్ధతేనా అని ఆమె ప్రశ్నించారు. ఇతర రాష్ట్రాల నుంచి చీప్ లిక్కర్ను తెప్పించి ప్రతి బెల్ట్ షాపులో ఆ లిక్కర్ను అమ్మిస్తున్నారని ఆమె ఆరోపించారు.
సూటిగా బాలకృష్ణ గారు, మీరు దీన్ని గమనించాలని నేను కోరుకుంటున్నాను. మొదటిది, మన హిందూపురం నియోజకవర్గంలో మందుల వ్యాపారం అనేది ఒక సిండికేట్గా తయారయ్యింది. ఈ మందుల టెండర్ అయినప్పటి నుంచి సామాన్య వ్యాపారులకే కానీ మరొకరికి కానీ ఈ టెండర్ అనేది పోలేదు, లైసెన్స్ అనేది దొరకలేదు. మీరు చూసుకుంటే ఆ దుకాణాలన్నీ టీడీపీ ముఖ్య నాయకులవే. ఎవరికైనా ఒక్కరికైనా బయట వాళ్ళకి పోయిందా అంటే మీరు చూసుకుంటే లేదు. ఇది ఒక సిండికేట్ల తయారైంది. ఇదే కాకుండా దీంట్లో బాలకృష్ణ గారి పిఏలు కూడా హస్తముంది, వాళ్ళు కూడా దీన్ని నడిపిస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయమని నేను అడుగుతున్నాను. నెక్స్ట్, అనాథరైజ్డ్ లిక్కర్ షాప్స్. మీరు చూసుకున్నట్లుగా అనాథరైజ్డ్ లిక్కర్ షాప్స్ అనేది ఎక్కువ ఉంది. అది టీడీపీ ముఖ్య నాయకులే నడుపుతున్నారు. బెల్ట్ షాపులు తీసుకుంటే ముఖ్యమంత్రి స్వయాన ముఖ్యమంత్రి గారే చెప్పినారు, బెల్ట్ షాపులు నడిపితే జరిమానా 5 లక్షల్లో జరిమానా వేస్తాము అని. దీన్ని బాలకృష్ణ గారు గంగలోకి తొక్కి వాళ్ళ అనుచరుల ద్వారా బెల్ట్ షాపులు అనేది నడుపుతున్నారు.
టౌన్లో కానీ గ్రామాల్లో కానీ పంచాయతీలో కానీ ఒకటి కాదు 2-3 బెల్ట్ షాపులు ఉన్నాయి. ఇవి చూసుకుంటే మీరంతా చూసుకుంటే. అదే కాకుండా చిలమత్తూరు మండలంలో ఒక దుకాణానికి లైసెన్స్ పొంది కొడికొండ చెక్ పోస్ట్లో మరొక దుకాణాన్ని అక్రమంగా నడిపినారు. అదే కాకుండా హిందూపూర్ రూరల్ మండలంలో ఉన్నటువంటి తూమకుంటకి ఒక దుకాణానికి లైసెన్స్ వస్తే సొందులో సొందు అని కిరికెర మిల్ దగ్గర అక్రమంగా ఇంకొక దుకాణాన్ని నడిపినారు. ఎంతవరకు ఇది సమంజసమో అని నేను అడుగుతున్నాను. మీరు ఎలక్షన్కి ముందు హామీలైతే ఇచ్చినారు, క్వాలిటీ మందు ఇస్తాము, పేదవాళ్ళకి ఇబ్బంది పెట్టలేదు, రేట్లు తక్కువనే ఉంటాయి అని చెప్పినారు. కానీ మీరే రాసినారు చీప్ లిక్కర్లు షాపులో అయితే అమ్ముతున్నారు అని. అది ఎలాంటి చీప్ లిక్కర్లు అంటే ఎవరు మీ నాయకులే గోవా నుంచి చీప్ లిక్కర్ తీసుకొస్తూ దాన్ని బెల్ట్ షాపులోకి సరఫరా చేసి మరి దాన్ని కల్తీ చేసి అమ్ముతున్నారు. అదే కాకుండా డిఫెన్స్ లిక్కర్ని మీరు వదలట్లేదు. డిఫెన్స్ లిక్కర్ తీసుకొచ్చి వేరే లేబుల్ వేసి బాటిల్లో పోసి మరీ దాన్ని కల్తీ చేసి మీరు అమ్ముతున్నారు. ఇలా అయితే కిక్ కోసం తాగే కొన్ని ప్రజలు ఏదైనా కానీ అని తాగేస్తున్నారు. మీరు వాళ్ళ గురించి, వాళ్ళ ఆరోగ్యం గురించి మీరు ఆలోచించరా అని నేను బాలకృష్ణ గారిని అడుగుతున్నాను ఈరోజు. ఇవన్నీ మీరు బాలకృష్ణ గారు గమనించాలా? ప్రజల ఆరోగ్యం గురించి మీరందరూ చూడాలి అని నేను అడుగుతున్నాను. అదే కాకుండా ఆ ధరలు మీరు ఏదైతే మాట్లాడినారో ఒక బాటిల్కి ఆ ధరలే కాకుండా దానికి ఎక్కువ ధరలో మీరందరూ అమ్ముతున్నారు. ఇది ఎంతవరకు న్యాయమని నేను అడుగుతున్నాను. ఈరోజు దాని గురించి ఆరా తీస్తే 2-3 రోజుల కింద కొడికొండ చెక్ పోస్ట్లో లారీలు అక్రమంగా సాగిస్తున్న లిక్కర్ సాగిస్తున్న లారీలు పట్టుకుంటే తెలియకుండా ఇంతవరకు అది బయటికి రాలే. మీరు తెలియకుండా దాన్ని మాయం చేసినారు, విడిపించుకున్నారు మీ టీడీపీ నాయకులు. మరి ముఖ్యంగా కళ్ళు నుంచి మీ ఆఫీస్కి 20 లక్షలు చందా వస్తున్నాయని మీ పిఏలే చెప్పుకుంటున్నారు. ఆ పిఏలు బహిరంగంగా ఏం చెప్పుకుంటున్నారు అంటే ఆ 20 లక్షలు ఏదైతే వసూలు చేస్తున్నారో ఆ అమౌంట్ని హైదరాబాద్కి మీకే తరలిస్తున్నామని చెప్తా ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నాను. బాలకృష్ణ గారు, మీరు ఫిలింలో అన్ని మాట్లాడుతూ ఉంటారు, చూడు ఒకవైపే చూడు, రెండో వైపు చూడొద్దు అని. మీరు ఆధిపత్యం వహిస్తున్నటువంటి హిందూపురం నియోజకవర్గంలో మీరు సూటిగా కాకుండా ఇలా రెండో చూపు చూస్తున్నారు. ప్రజలందరూ దీన్ని గమనించాలా? దయచేసి ముఖ్యమంత్రి గారు మరియు ఇక్కడ ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యే బాలకృష్ణ గారు ఇవన్నీ గమనించాలని నేను కోరుకుంటూ, ప్రజల ఆరోగ్యం గురించి మీరు ధ్యాస తీసుకొని ఇవన్నీ ఆపాలా. అక్రమంగా మీరు చీప్ లిక్కర్ ఇచ్చేది కానీ, సరఫరా చేసేది కానీ, బయట నుంచి ఈ అక్రమ దుకాణాలు ఏదైతే ఉన్నో అవన్నీ మీరు కంట్రోల్లో పెట్టాలని నేను కోరుకుంటున్నాను. మరీ ముఖ్యంగా ఇవి కాకుండా పోలీసుల మీద మనకి గౌరవం అనేది ఉంది. బాలకృష్ణ పిఏ వాళ్ళందరూ.